ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ రమణ కథామృతం లేదా వచనామృతం, కొంతమంది భక్తులతో రమణ మహర్షి గారు సలిపినటువంటి సంభాషణలను శ్రవణం చేద్దాం. వారి తత్వం పిహెచ్డి లాంటిది, అందరికీ అర్థం కాదు. నాకు అర్థమైందని కాదు, అందరిలో నేను కూడా ఉండొచ్చు, కానీ విందాం. ఆత్మజ్ఞానం అనేది ఎలా ఉంటుంది అనేదాన్ని కొంత అవగాహన చేసుకోవడానికి పనికొస్తుంది. శిష్యుడు అడుగుతున్నాడు, సమాధ్యవస్థ అంటే సమాధి స్థితి. సమాధి స్థితి అంటే లోకాన్ని మర్చిపోయే స్థితి. సమాధి స్థితులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కళ్ళు మూసుకొని అంతర్ముఖంలోకి వెళ్ళి లోకాన్ని మర్చిపోవడం. రెండు సహజ సమాధి స్థితి. రమణ మహర్షి గారిది, బాబా గారిది సహజ సమాధి స్థితి. వారు కళ్ళు తెరుచుకునే ఉంటారు, అందరితో మాట్లాడుతూనే ఉంటారు, కానీ వారి యొక్క స్థితి లోకానికి అతీతంగా అంతర్ముఖంగానే ఉంటుంది. పైకి మాట్లాడుతుంది చేస్తుందంతా కూడా నీటిపైన రాతలలా ఉంటాయి. నీటిపైన రాత అలా రాసినప్పుడు అట్లా కనిపించి మాయమైపోతుంది. ప్రాపంచిక వ్యవహారాల్లో వారి మానసిక స్థితి అలాగే ఉంటుంది. వారు బాహ్యంగా అందరితో మాట్లాడుతున్నా, అన్ని వ్యవహారాలు చేస్తున్నా సమాధి స్థితిని ఎప్పుడు కూడా వదులుకోరు. సాధన మీద వస్తాయి అవన్నీ కూడా. సమాధ్యవస్థ లభించాలంటే ఈశ్వర ప్రసాదం అవసరమా? అంటే లోకాన్ని మర్చిపోయి ఆత్మలో మనసును లయం చేసి ఆ ఆత్మస్థితిలో ఉండాలి అంటే పరమేశ్వరుడి యొక్క ప్రసాదం అవసరమా అని అడిగాడు. రమణ మహర్షి గారి జవాబు వినండి. మనమే ఈశ్వరులం. శివ కేవలోహం ఈశ్వర దృష్టి, అనగా నేనే ఈశ్వరుణ్ణి అన్న దృష్టి ఈశ్వర ప్రసాదం. ఆ ఈశ్వర దృష్టి ఉంటే కానీ ఈశ్వర ప్రసాదం లభించదు.
ఏం తెలుస్తుంది దీనివల్ల? అంతా మన మీదే ఆధారపడి ఉంది. ఈశ్వర ప్రసాదం అంటే ఈశ్వర ప్రసాదం ఉంటే తప్ప సమాధి స్థితి లభించదంటే ఆయన ఏమంటున్నాడంటే మనమే ఈశ్వరులము, నేనే ఈశ్వరుని అనే దృష్టి భావన నీకు ఉంటే తప్ప ఈశ్వర ప్రసాదం లభించదు. ముందు నువ్వు నీకు నువ్వు అహం బ్రహ్మాస్మి అన్నట్టుగా నేనే పరమేశ్వరుణ్ణి, నేనే బ్రహ్మను, నేనే ఆత్మను అని భావన చేసుకోవడం, ఆ దిశగా తెలుసుకునే ప్రయత్నం చేయడం అనేది జరుగుతూ ఉంటే అప్పుడు ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది, లభించినట్టే. ఈశ్వర ప్రసాదము ఈశ్వరానుగ్రహము ఒకటేనా లేక వేరువేరా? ఈశ్వర అనుగ్రహము ఈశ్వర ప్రసాదం రెండు ఒకటేనా వేరువేరా అంటున్నాడు. మనం ఈశ్వరుని తలుస్తున్నామంటే అదే ఈశ్వరానుగ్రహం, ఆయన గుణమే ప్రసాదం. భగవంతుని మనం తలవటం కూడా ఆయన ప్రసాదమే. అంటే సింపుల్గా ఆయన చెప్పదలుచుకుంది, భగవంతుని అనుగ్రహం భగవంతుని అనుగ్రహం అని ఊరికే దానికోసం ఆరాటపడద్దు. అసలు నువ్వు భగవంతుని తలుచుకుంటున్నావు అంటే, ఆ మార్గంలో ఉన్నావు అంటేనే ఆయన ప్రసాదం, ఆయన అనుగ్రహం వల్లనే నువ్వు అందులో ఉండగలుగుతున్నావు, ఆయన తలవగలుగుతున్నావు. కనుక ఆధ్యాత్మిక మార్గంలో భక్తి మార్గంలో నువ్వు నడుస్తున్నావంటేనే ఆయన అనుగ్రహం ఉంది కాబట్టే ఆ మార్గంలో ఉండగలిగావు. మళ్ళీ ఈశ్వర ప్రసాదం ఉందా, ఈశ్వర అనుగ్రహం ఉందా, కావాలా, ఇవన్నీ ఏమంటారంటే అవగాహన రాహిత్య ప్రశ్నలు. కొంతమంది ప్రశ్నలు పుడుతూనే ఉంటాయి వాళ్ళకి. దానికి కారణం ఇంతకుముందు చెప్పినట్టుగా ఆధ్యాత్మిక మార్గానికి కావలసినంత వివేకం లేనప్పుడు ఆ ప్రశ్నలు అలా పుడుతుంటాయి. ఆ వివేకం, సూక్ష్మ జ్ఞానాన్ని గ్రహించే వివేకం వారికి కలిగినప్పుడు ఈ సమస్యలు, ప్రశ్నలు ఆగిపోతాయి. అంతవరకు వాళ్ళు అడుగుతూనే ఉంటారు, మనం చెప్తూనే ఉండాలి. గురువు అనుగ్రహం కూడా భగవత్ ప్రసాదమే కదా? ఇంకో ప్రశ్న, గురువు అనుగ్రహం కూడా భగవంతుని ప్రసాదమే కదా? మొట్టమొదట ఈశ్వర ప్రసాదం ఉంటే కానీ సమాధి స్థితి లభించదా అన్నాడు. ఆయన ఏం చెప్పాడు? మనమే ఈశ్వరులం, నేను ఈశ్వరుణ్ణి అనే భావన నువ్వు ఏర్పాటు చేసుకుంటే ఆయన అనుగ్రహం లభించినట్టే. ఇంకా సులభంగా చెప్పాడు, అసలు నువ్వు ఈశ్వరుని తలుచుకుంటున్నావంటేనే ఆయన అనుగ్రహం ఉన్నట్టే అని చెప్తే అక్కడితో అవునా సంతోషం స్వామి అనొచ్చు కదా. మళ్ళీ ఇంకోటి ఏదో అడగాలి, ఆ డౌట్స్ అలా పుట్టడానికి కారణం, ఒకటి చెప్తే వంద వాటికి దాన్ని అన్వయించుకునే జ్ఞానం లేని వాళ్ళకి ఒకటి చెప్తే ఆ ఒక్కటే అర్థమైద్ది, మళ్ళీ వంద ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. దీనికి కారణం ఇంతకుముందు చెప్పిన వివేకం లేకపోవడం. ఆ వివేకం ఎందుకు లేదంటే గతంలో దానికి సంబంధించిన సాధన సంస్కారం లేకపోవడం. ఈ జన్మలోనే ఇప్పుడే అదేదో కాస్త విన్నాడు, పట్టుకున్నాడు ముక్కున, ఇంక దాన్ని పట్టుకొని సాధించాలనే తాపత్రయంతో ప్రశ్నలు వస్తూనే ఉంటాయి, డౌట్స్ వస్తూనే ఉంటాయి. కనుక గత జన్మ సంస్కారాలతోటి, గత జన్మలో చేసిన సాధనలతోటి వచ్చిన వివేక వైరాగ్యాలు ఉన్నవారికి ఈ మార్గం కొద్దిగా సులభంగా ఉంటుంది. ఒకటి చెప్తే వంద వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఆ పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మ సాధనా సంపత్తి లేని వారికి వంద చెప్తే ఒకటి అర్థమవుతుంది. కనుక గురువు అనుగ్రహం కూడా భగవత్ ప్రసాదమే కదా. అప్పుడు అంటున్నాడు రమణ మహర్షి గారు, దేవుడు వేరు గురువు వేరునా? ఈశ్వరో గురురాత్మేతి, ఈశ్వరుడు గురువు ఆత్మ అంతా ఒక్కటే. ఈ మాటలు ఇంతకుముందు ఆయన చాలాసార్లు చెప్పింటాడు, వీళ్ళు చాలా చాలా పుస్తకాలు చదివి ఉంటారు, సత్సంగాలు విని ఉంటారు, కానీ మళ్ళీ వస్తూనే ఉంటాయి అంతే. వారి యొక్క అర్హత అది. ధార్మిక జీవితం గడపాలనే నా ఇచ్ఛ, నా కోరిక, ఆధ్యాత్మిక నిరతి కావాలనే ఆశ ఉంది. కానీ ఏవో అంతరాయాలు, ఆటంకాలు మధ్య మధ్యలో కాలు జారుతూ ఉంటుంది. ఈ విషయంలో సాధకుని కర్తవ్యం ఏమిటి? మనలాంటి మనలాంటి వాళ్ళకి సంబంధించిన ప్రశ్న. అయ్యా, నేను ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటున్నాను, ప్రయత్నిస్తున్నాను, సాధన చేస్తున్నాను, కానీ చాలా అంతరాయాలు వస్తున్నాయి, ఎప్పటికప్పుడు కాలు జారిపోతుంది, మనసు జారిపోతుంది, మళ్ళీ పతనమైపోతున్నాం. ఏమిటి దీనికి కారణం? మంచి ప్రశ్నే. కర్తవ్యం మధ్యలో వదలకుండా ఉండటమే, అంటే దాన్ని సాధించడానికి చేయవలసినటువంటి కృషి ఏదైతే ఉందో, పట్టుదల ఏదైతే ఉందో, సాధన అయితే ఏదైతే ఉందో దాన్ని వదలకుండా చేస్తూ వెళ్ళాలంతే. పడిపోతున్నామని చెప్పేసి ఇంకా ఆగిపోతే అక్కడికే ఆగిపోతావు, భ్రష్టు పట్టిపోతావు. కాబట్టి నిరంతర ప్రయత్నం, నిరంతర సాధన ఒక్కటే గమ్యం చేరుకునే అవకాశం. అంతే కదా. ఒక గమ్యానికి చేరాలని నడక ప్రయాణించాం, మొదలుపెట్టాం, నడుస్తూ పోతే ఎప్పటికప్పుడు వస్తుంది, ఆలస్యం అయితే ఉండొచ్చు, ఆగిపోతే ఎప్పటికి రాదు. చేస్తూ ఉంటే అన్నీ తానుగా సరిపోతుంది. అంతరాయం కలిగినప్పుడంతా సంకల్పం దృఢం చేసుకుంటూ ఉండాలి. పడిపోయినప్పుడల్లా మళ్ళీ నిలబడ్డానికి ప్రయత్నించాలి. ఈసారి పడిపోకుండా ఉండాలనే దృఢమైన సంకల్పం ఏర్పాటు చేసుకోవాలి. అదే సాధకునికి మరింత ప్రోత్సాహం ఇచ్చి పురోగమింప చేస్తుంది. సాధన మీద సమకూరిన పనులు. పడిపోయిన తర్వాత లేచి ఇంతకుముందు కంటే గట్టిగా ప్రయత్నం చేయడం నేర్చుకోవాలి. ఇంతకుముందు ఏ సందర్భంలో పడిపోయామో, ఎందుకు పడిపోయామో విచారించి అలా పడిపోకుండా ఏం చేయాలో వాటిని మనం సంపాదించి పెట్టుకోవాలి. చివరకు సాధనాపేక్షమైన ఫలము అతనికి కలుగుతుంది. సాధన ద్వారా మనం ఏం సాధించదలుచుకున్నామో అది లభిస్తుంది. అలా చేస్తే చేయవలసిందంతా సంకల్పమే. నేను అది సాధించాలి, నేను అది సాధించాలి అనే సంకల్పమే నువ్వు చేయవలసి ఉంది. అసలు సంకల్పమే చేయకపోతే, నేను దాన్ని రీచ్ అవ్వాలి, సాధించాలి అని సంకల్పమే చేయకపోతే, ఆ మన వల్ల ఏమవుతుందిలే అని అనుకుంటే, లేదా ఎప్పటికప్పుడు ఇంద్రియ బలహీనతకు లొంగిపోతూ, అబ్బా ఇది ఇంత బాగుంది, ఇంత ఆనందంగా ఉంది, ఈ ఒక్కసారికి ఇది అనుభవిద్దాం, రేపు సంగతి రేపు చూద్దాంలే అనుకుని ఆ ఇంద్రియ సుఖాలను అనుభవిస్తూ పోతే, అనుభవించిన తర్వాత మళ్ళీ అబ్బా తప్పు చేశానే, మళ్ళీ ఈసారి నేను చేయకుండా నిగ్రహంగా ఉండాలని తాగుబోతాడు అనుకున్నట్టుగా అనుకొని, మళ్ళీ రేపటికి ఆ టైం వచ్చేసరికి మళ్ళీ ఆ ఇంద్రియ సుఖాల కోసం తాపత్రయపడుతూ ఈ ఒక్కసారికి అనుకుంటూ ఇలా ఇంద్రియ సుఖాలలో జీవించే వాళ్ళ పరిస్థితి జీవితాంతం అలాగే సాగిపోతుంది, తాగుబోతుడి పరిస్థితి అలాగే. అటువంటి వాళ్ళు అత్యంత దుర్బలులు, బలహీనులు. నిజంగానే వారు ఏమీ సాధించలేరు, ఆధ్యాత్మికానికి అసలు పనికిరారు వాళ్ళు. ఆధ్యాత్మిక పేరు చెప్పుకుంటుంటారు, ఉన్నామంటుంటారు, కానీ ఉటిదే, అంత డాంబికం. కాబట్టి ఎవరైతే దృఢ సంకల్పం చేస్తారో తనకున్న బలహీనతను వదలడానికి, అది టీనా, కాఫీనా, లేకపోతే మద్యపానమా, సిగరెట్టా, అబద్ధాలాడటమా, ఈర్ష్యతో జీవించటమా, కపటంగా ప్రవర్తించటమా, గుణాల అవ అలవాట్ల ఏవైనా సరే వాటిని వదిలేయడానికి, జయించడానికి నువ్వు సంకల్పం చేయనంత వరకు ఎన్ని జన్మలు ఎత్తినా నువ్వు అటువంటి బలహీనతలోనే జీవిస్తావు, బలహీనుడిగానే జీవిస్తావు. జితేంద్రియత్వాన్ని నువ్వు ఎప్పటికీ సాధించలేవు. జితేంద్రియత్వం రానంత వరకు, మనోనిగ్రహం రానంత వరకు వాడు ఆధ్యాత్మికంగా ఉన్నా లేనట్టే. నటేశయ్యర్ దక్షిణేశ దక్షిణ దేశంలో న్యాయవాది, ఆస్తికుడు, భక్తుడు, వైదిక నిష్ఠ గలవాడు. ఆయన మహర్షిని దర్శించి, స్వామి, ఈశ్వరుడు, విష్ణువు, కైలాసము, వైకుంఠము ఇవన్నీ వాస్తవాలేనా అని ప్రశ్నించాడు. ఆ నీవు ఏ దేహంలో ఉండటం ఎంత నిజమో అది అంత నిజమే. నువ్వు ఈ దేహంలో ఉండటం ఎంత నిజమో అది కూడా అంత నిజమే అని చెప్పి అలాగే ఉంటాయి, సూటిగా ఉండవు. నిజమన్నట్టు చెప్పేశాడు. నువ్వు దేహంలో ఉన్నావు కదా, కాబట్టి అలా అది నిజమే కదా, అది కూడా నిజమన్నాడు. అప్పుడు ఏమంటున్నాడు, నా దేహం వల్లనే అవి వ్యవహారిక సత్యాలేనా, లేక కుందేటి కొమ్ము వలె శశి విషాణ సదృశాలేనా?
నా దేహం వ్యవహారికంగా ప్రపంచంలో కనపడుతుంది, అది అన్ని పనులు చేస్తూ ఉంది. అలాగే మరి వైకుంఠం, కైలాసం, శివుడు వీళ్ళందరూ ఉన్నట్టేనా? లేకపోతే కుందేటి కొమ్ము కుందేటి కొమ్ము అంటారు, కుందేటి కొమ్ము ఉండదు, కానీ ఉందని కొంతమంది చెప్తే అవునా అనుకుంటూ ఉన్నట్టుగా ఉంటుంది. అవి ఉన్నవనే చెప్పాలి అన్నాడు. ఉండటమే నిజమైతే ఎక్కడో ఒక చోట ఉండవలే కదా, అవి ఎక్కడ ఉన్నట్టు అని అడిగాడు శిష్యుడు. చూచిన వాళ్ళు చెప్తున్నారు కనుక ఎక్కడో ఉన్నవని మనం అనుకోవాలి. చూసిన వాళ్ళు కొంతమంది చెప్పారు కదా పురాణంలో, కాబట్టి ఉన్నవని అనుకోవాలి, ఎక్కడో చోట ఉండొచ్చు అంటున్నాడు. అయితే ఎక్కడ ఉన్నట్టు? అతను వదిలిపెట్టట్లా. స్వామి అన్నాడు, నీలోనే అన్నాడు. నీలోనే అన్నాడు. అంటే ఈ వైకుంఠాలు కైలాసాలు అన్నీ భావనలే అన్నమాట. దానికి కర్మ నియామకుడు అన్నీ నేనే అన్నమాట. వైకుంఠం కైలాసం నాలోనే ఉన్నాయంటే అవి ఎక్కడో ఉన్నట్టుగా చెప్పారు కదా, నాలోనే ఉన్నాయంటే నేను కల్పించుకున్నానా? నేను ఉన్నాయని అనుకుంటే ఉన్నాయి, లేకపోతే లేవా? వైకుంఠం కైలాసాలు బయట ఊర్ధ్వలోకాలు పైన ఉన్నాయన్నారు, మరి నాలోనే ఉన్నాయంటే దాని అర్థం ఏంటి? నేను వాటిని కల్పించుకున్నానా, కల్పితమేనా అని మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. మొదటేమో ఉన్నాయన్నారు కదా, ఎక్కడో చోట ఉండుంటాయి అన్నాడు. ఇప్పుడేమో నీలోనే అన్నాడు. నాలోనే అంటే కల్పితాలా, నేనే కల్పించుకున్నానా అంటే అన్నీ అంతే అన్నాడు. ఇది కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. పురాణాలు వీటిని నమ్మేవాళ్ళు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక వైకుంఠం, ఒక కైలాసం, ఒక బ్రహ్మలోకం ఉన్నాయని నమ్ముతున్నాం, అవి బయట ఉన్నాయని నమ్ముతున్నాం. కానీ అవి నువ్వు కల్పించుకున్నవే అంటాడు మహర్షి. అది నిజమే, ఇది నిజమే, బయట ఉన్నది నిజమే, నీలో ఉన్నది నిజమే. అంటే కుందేటి కొమ్ము ఎండమావులలోని నీళ్లు భావనలు అయినట్లే వైకుంఠము కైలాసం కూడా కాల్పనిక సత్యాలే అన్నమాట. అంటే మనం కల్పించుకున్న సత్యం అది, మనం కల్పించుకున్న సత్యం అంతేనా అని అడిగాడు. అవును అన్నాడు. అయితే ఈశ్వరుడు కూడా ప్రళయానికి అతీతుడు కాదన్నమాట. అయితే ఈశ్వరుడు కూడా ప్రళయానికి అతీతుడు కాదన్నమాట అన్నాడు. ఎందుకని ఈ ప్రశ్న ఎందుకు వేశాడు? నువ్వంతా కల్పించుకున్నావు అన్నాడు. కల్పించుకుంటే దాని అర్థం ఏంటంటే ఈశ్వరుడు లేడనా, కైలాసం లేదనా, అది కల్పితమనా? ఒకవేళ ఉంటే లోకాలు కదా అవి, లోకాలు కూడా ప్రళ ప్రళయంలో కలిసిపోవాల్సిందే కదా. కాబట్టి ఈశ్వరుడు కూడా ప్రళయానికి అతీతుడు కాదా అని అడిగాడు. ఆత్మజ్ఞుడే ప్రళయానికి అతీతుడై ముక్తుడవుతున్నాడని చెప్తుంటే, అంటే ఆత్మను అని తెలుసుకున్న జీవుడు, జీవాత్మ, ఆత్మను నేను అని తెలుసుకున్న జీవుడే ప్రయ ప్రళయానికి అతీతుడై ముక్తుడవుతుంటే మోక్షం పొందినటువంటి వాడు ప్రళయానికి అతీతుడని అర్థం.
అంటే సాధన చేసి ముక్తిని పొందినటువంటి ఆత్మస్వరూపుడే ప్రళయానికి అతీతుడైతే ఎన్నో రెట్ల ధీమంతుడు కీర్తి శక్తిమంతుడైన ఈశ్వరుడు ప్రళయానికి అతీతుడు కాకుండా ఎలా పోతాడు? ఆత్మజ్ఞుడే ప్రళయానికి అతీతుడై ముక్తుడవుతున్నాడని చెప్తుంటే ఎన్నో రెట్లు ధీమంతుడు శక్తిమంతుడైన ఈశ్వరుడు ప్రళయానికి అతీతుడు కాకుండా ఎలా పోతాడు అంటే ప్రళయానికి ఈశ్వరుడు అతీతుడే. ఈశ్వరుణ్ణి ఆరాధించి ఈశ్వరుణ్ణి పట్టుకుని మోక్షం పొందిన భక్తుడే ప్రళయానికి అతీతుడైతే, జ్ఞానే ప్రళయానికి అతీతుడైతే, అతనికి మోక్షాన్ని ప్రసాదించిన జ్ఞానాన్ని ప్రసాదించిన అతనికంటే ఎన్నో రెట్ల శక్తివంతుడైన సమస్తానికి కారకుడైన ఈశ్వరుడు ప్రళయానికి అతీతుడు కాకుండా ప్రళయానికి ఎందుకు లొంగి ఉంటాడు అని తేల్చేశాడు. అంటే పరమేశ్వరుడు ప్రళయానికి అతీతుడు. అలాగే ప్రళ పరమేశ్వరుని పట్టుకుని మోక్షం పొందిన వాళ్ళు కూడా ప్రళయానికి అతీతులే అని చెప్తున్నాడు. అయితే దేవతలు పిశాచాలు కూడా వాస్తవమేనా మళ్ళీ అడుగుతున్నాడు. ఇందాక ఈశ్వరుడే మనోకల్పితమని చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు దేవతలు పిశాచాలు కూడా వాస్తవమేనంటే ఆ అన్నాడు. చైతన్య బ్రహ్మమును భావించేది ఎలా? చైతన్య బ్రహ్మాన్ని ఎలా భావించాలి? యథాతథంగా అంటే స్వయం జ్యోతి అన్న భావనతోనే. జ్యోతి స్వరూపం అంటారు కదా పరమాత్మని, పరబ్రహ్మని, అలా జ్యోతి స్వరూపం అనే భావన చేయమంటారా అన్నాడు. చైతన్యము తమస్సుకు జ్యోతికి రెంటికి అతీతం. ఈ రెంటిని చూడగల శక్తి జీవుడికి ఆత్మనే దేశికత్వం వహించి ప్రసాదిస్తుంది. జ్యోతికి తమస్సుకు చైత చైతన్యం తమస్సుకు జ్యోతికి రెంటికి అతీతం. మాయకు జ్యోతికి రెంటికి మాయ జ్యోతి ప్రకాశం, ఈ రెండింటికి కూడా అతీతంగా చూడగల శక్తి జీవుడికి ఆత్మ ప్రసాదిస్తుంది. కాబట్టి ఆత్మ అనేది జ్యోతి స్వరూపమని చెప్పలేము, తమస్సు అని చెప్పలేము, అది రెండింటికి అతీతంగా ఉంటుంది. కాబట్టి అది ఇది అది అని దేనితో చెప్పడానికి అవకాశం లేనిది. నీకు నువ్వు ఎవరికి వారు అనుభూతి చెందేది తప్ప ఈ సృష్టిలో ఉన్న ఏ ఒక్క దానితో కూడా పోల్చి చెప్పడానికి అవకాశం లేదు. అందుకే మనోవాగతీతం అన్నారు. నేను కర్తను కాను, దేహమును కాను, భోక్తను కాను అని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానమా? ఇది ఒక మార్గం ఉంటుంది. ఇది నేను కాదు, అది నేను కాదు, ఇది నేను కాదు, అది నేను కాదు అని అనుకోమంటారు.
అలా అనుకోవడమే ఆత్మజ్ఞానమా అని అడుగుతున్నాడు. అప్పుడు రమణ మహర్షి గారు ఏమంటున్నారు, ఎన్ని భావనలు ఎందుకు, మనం మనుషులమని ఇప్పుడు అనుకుంటున్నామా? అలా అనుకోకపోతే మనుషులం కాకపోతామా? ఇప్పుడు మనం మనుషులమండి, నేను మనిషిని నేను మనిషిని నేను మనిషిని అని అనుకుంటామా? అనుకోవట్లేదుగా. అలా అలా అనుకోనంత మాత్రాన మనిషిని కాకుండా పోతానా? కాబట్టి నేను అది కాదు నేను ఇది కాదు అని అనుకుంటేనే ఆత్మజ్ఞానం ఏంటి? కాకపోతే నేతి నేతి ఇది కాదు ఇది కాదు అని చెప్పి అన్నిటిని తీసుకుంటూ పోతే మిగిలింది అది అని ఒక మార్గం ఉంది, ఒక సాధన ఉంది. కానీ రమణ మహర్షి దగ్గర అది కూడా ఏమీ ఉండదు. ఎంత చక్కగా చెప్పాడు చూడండి. మనం మనుషులం, నేను మనిషిని నేను మనిషిని అని అనుకుంటావా ఏంటి? అలా అనుకుంటేనే మనిషిగా ఉంటావా? అలా అనుకోకపోతే మనిషివి కదా. కాబట్టి నువ్వు ఆత్మమైనప్పుడు నేను అది కాదు ఇది కాదు అని ఎందుకు అనుకోవాలి? లేకపోతే అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని ఎందుకు అనుకోవాలి? అయితే ఇది సాధనా మార్గంలో ప్రాథమిక దశలో అలా అనుకుంటూ దాని లక్షణాలు తెలుసుకుంటూ ఆ లక్షణాలను ఆచరించుకుంటూ వెళ్ళే మార్గం ఒకటి ఉంటుంది. వారు చెప్పేదేంటి, నువ్వు అది అయి ఉన్నప్పుడు ఆ అయి ఉన్నటువంటి ఆ స్థితిలో హాయిగా ఉండక నేనది నేనది అని ఎందుకు అనుకుంటావు అంటున్నాడు. అందుకే పిహెచ్డి స్థాయి మార్గం రమణ మహర్షి గారిది అని చెప్తుంటాం. ఇన్ని భావనలు ఎందుకు? మనం మనుషులమని ఇప్పుడు అనుకుంటామా? అలా అనుకోకపోతే మనుషులం కాకపోతామా? అయితే శృతి చెప్పిన విధంగా నేహన నాస్తికం నాస్తికించన అన్న భావన ద్వారా ఉపాసించడం సమంజసమా? నేహన నాస్తికించన, నేను ఆత్మనే ఉన్నాను, నేను ఆత్మను కాకుండా మరొకటి ఏది కాను, అది నేను ఒకటే, అహం బ్రహ్మాస్మి, అహం ఆత్మానాం బ్రహ్మ, ఇలాగా కొన్ని మహావాక్యాలు ఉంటాయి. అలా అనుకోవచ్చా అంటున్నాడు శృతి చెప్పినట్టుగా, ఉపనిషత్తు చెప్పినట్టుగా, వేదం చెప్పినట్టుగా. ఆయన ఏమంటాడు, ఆ భావన మాత్రం ఎందుకు అంటాడు. బ్రహ్మానుభూతికి భావనలకు చాలా దూరం. నువ్వు భావించుకుంటూ పోయినంతకాలం దాన్ని పట్టుకోలేవు, భావనలకు అందేది కూడా కాదు అది. మరి ఎలాగయ్యా అందేది? సమస్య అక్కడే. కేవలం గురువు అనుగ్రహం వల్ల అది లభిస్తుంది. అహం నశించడం ద్వారా అది లభిస్తుంది. భావనలన్నీ అహంలో నుంచే పుడతాయి. నేను అనేది ఉన్నవాడికే భావన చేసే అవకాశం ఉంటుంది. ఆ నేను చచ్చిపోతే, నేను లేకుండా పోతే భావన చేసేవాడు ఎవడు ఉండడు. కాబట్టి ఆ నేనును తీసేయమన్నాడు బాబాగారు కూడా. అహాన్ని తొలగించుకోమన్నాడు. నీకు నాకు మధ్య ఉన్న అడ్డుగోడను తీసేయమన్నాడు. అదే అహం, నేను. నేను అనే భావన పోగొట్టుకుంటే, అంటే ఇది మళ్ళీ ఒక రకమైనటువంటి కొంత విచారణ, కొంత సాధన అలాగే అన్నిటికంటే సూక్ష్మ జ్ఞానాన్ని పట్టుకునే వివేకం, పూర్వజన్మ సాధనా సంపత్తి ఉన్న వాళ్ళకి ఆ నేనును పోగొట్టుకోవడం అనే విద్య తెలుస్తుంది. అది పోగొట్టుకోగానే ఆత్మగా మిగిలిపోతారు. కాబట్టి నేను అది కాదు, నేను ఇది, నేనది అని అనుకుంటున్నది నేనే. ఆ నేను పోతే తప్ప అది దొరకదు. నువ్వేమో నేను అది కాదు, నేను ఇది, నేను ఇది అని ఆ నేనులోనే ఉంటే అది ఎలా దొరుకుతుంది? కాబట్టి అది మాత్రం ఎందుకు అన్నాడు ఆయన. బ్రహ్మానుభూతికి భావనలకు చాలా దూరం. మనలను గూర్చి కానీ ఇతరముల గూర్చి కానీ భావనలను త్యజించటమే సరి అయిన పద్ధతి. భావన వేరు, బ్రహ్మం వేరు అయిపోయింది. అదే చెప్తుంటాం ఎప్పుడు కూడా, మనను గురించి కానీ ఇతరులను గురించి కానీ భావనలు చేయించటమే. అందుకే చాలాసార్లు బాబాగారు చెప్పిస్తుంటారు, నువ్వు నేర్చుకున్న జ్ఞానమంతా మర్చిపోయి వదిలేసి ఏమీ లేని ఎంటీ స్థితికి నువ్వు వస్తే తప్ప ఆత్మస్థితి నీకు అనుభవం కాదు. అందుకని లోకంలో ఉన్న పెద్ద పెద్ద జ్ఞానాలన్నీ తెలుసుకొని, పెద్ద పెద్ద విషయాలన్నీ తెలుసుకొని, ఆధ్యాత్మిక విషయాలన్నీ తెలుసుకుంటూ అందరికీ చెబుతూ పంచుతూ చేస్తూ, తెలుసుకోవడం పంపడం, తెలుసుకోవడం చెప్పడం, తెలుసుకోవడం రాయడం, తెలుసుకోవడం తెలుసుకోవడం తెలుసుకోవడం, ఇది ఉన్నంత వరకు దాన్ని అసలైన దాన్ని నువ్వు ఎప్పుడు తెలుసుకోలేవు. లోకంలో దాన్ని పొందే విషయాలు తెలుసుకోగలుగుతాం కానీ దాన్ని పొందలేవు. దాన్ని పొందాలంటే తెలుసుకుని వదిలేయాలి. వదిలేయడానికి మనసు ఒప్పుకోదు, సంస్కారాలు సహకరించవు. సాయిరాం.